ఎంతో చిరకాల వాంఛ ప్రజలు ఈ పరకాల ప్రాంతం చుట్టూ ఉన్నటువంటి భూపాలపల్లి నియోజకవర్గం కావచ్చు, ఇటు కమలాపూరు అటువైపు కావచ్చు, హన్మకొండ జిల్లా కింద ఉన్నటువంటి మండలాలు కావచ్చు, ఇలా హాస్పిటల్కి వస్తే ఒక్కొక్క బెడ్ మీద ముగ్గురు ఇద్దరు పడుకున్న సందర్భాలు ఇవాళ. అలాంటి సందర్భంలో చాలామంది కోరిక మేరకు, పరకాల ప్రజల కోరిక మేరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రులు కేసీఆర్ గారి కాళ్ళు మొక్కి 100 పడకల ఆసుపత్రి తీసుకొస్తే దాన్ని పట్టించుకో, పని జరగదు. అతను ఇంకా బ్లాక్మెయిల్ చేయడం, అతన్ని బెదిరియడం, ఎందుకు పని జరుగుతలేదని చెప్పి ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ఇలా వాస్తవంగా పరకాల ఎంటర్ అవుతానే పరకాల 100 పడకల ఆసుపత్రి ఒక కలలాగా ఉంటుంది. అది దాన్ని ఎప్పుడు చేస్తావో చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇంటిగ్రేటెడ్ మార్కెటు తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు పోటీపడి, ఆ నియోజకవర్గాలకు పోటీపడి మరి మనమెందుకు కట్టుకోవద్దు పరకాల్లో అని ఇంటిగ్రేటెడ్ మార్కెట్ నేను తీసుకొస్తే అది ఎందుకు పూర్తి చేయలేకపోతాను? వారికి ఎందుకు బిల్లులు ఇప్పించలేకపోతాను? నీకొచ్చే కట్నం మాత్రం ముందుగా వసూలు చేస్తాను, వాళ్ళకి వచ్చే బిల్లులు ఎందుకు ఇస్తలేవని చెప్పి అడుగుతా ఉన్నా నేను. అసలు ఇదేంది? విజిట్ పెట్టుకో, పని చేస్తావా లేదా చెప్పు. ఇలా అదొక్కటే కాదు, ఇలా ఎంతో కష్టాలకు నష్టాలు కోర్చుకొని టఫిట్కో నిధులు మున్సిపాలిటీకి తీసుకొచ్చి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ తీసుకొస్తే ఆ రోడ్లు క్యాన్సిల్ చేస్తాడు ఈయన. గౌరవ మా కౌన్సిలర్లు అందరూ పోయి లబో దిబో మొత్తుకొని ఆ వాడలను పట్టుకొని పోతే బెదిరిస్తాడు. ఏయ్ నువ్వు ఎక్కువ తక్కువ మాట్లాడితే నీకు రోడ్లు లేవు, డ్రైన్ లేవు పో అంటావు. పోనీ మా నిధులు మాకే, మా పరకాలకే పెట్టు. ఈ కౌన్సిల్ మీద కోపం ఉంటే పక్క నీ కౌన్సిల్ దగ్గర పెట్టుకో. ఎక్కడో ఒక కాడ వచ్చిన నిధులను పరకాల పెడతావా లేదా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎన్నడు పెడతావు? ఇంకా కావాల్సుకొని పనులు ఆపి నువ్వు ఎన్ని రోజులు అవుతుంది? 9 నెలల నుంచి పనులు ఆపినావు. ఇంకెప్పుడు చేస్తారండి కాంట్రాక్టరు? ఎప్పుడు చేయాలి? నేను అడుగుతున్నా. ఇలా హాస్పిటల్ ముందట ఎంపీడీ ఆఫీస్ పాతబడిపోయింది. ఆర్డీఓ ఆఫీసు షిఫ్ట్ అవుతానే ఆర్డీఓ ఆఫీస్కి ఎంపీడీఓ ఆఫీస్ షిఫ్ట్ చేస్తామనే మాట మీద అప్పుడున్న ఎంపీడీఓ గారికి కావచ్చు, అప్పుడున్న కలెక్టర్ కావచ్చు మాటిచ్చి మేము వెటర్నరీ దాంట్లో ఆర్డీఓ ఆఫీస్ పెట్టాం, ఆర్డీఓ ఆఫీస్ కట్టినాం. అలా షిఫ్ట్ చేస్తే ఎంపీడీఓ ఆఫీస్ మనకు ఎందుకు షిఫ్ట్ చేస్తారు పాత ఆర్డీఓ ఆఫీస్కు? మున్సిపాలిటీకి ఒక కొత్త బిల్డింగ్ కట్టించాం. మున్సిపాలిటీ ఏదో ఈయన సొంత భవనం అయినట్టు దాన్ని దేనికో ఇస్తానంటాడు. ఎట్లిస్తారు అండి? ఐసీడీఎస్ ఆఫీస్ నేను శాంక్షన్ చేసిన, ఎంపీడీ ఆఫీస్ శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టిన నేను దాంట్లో కట్టి, అది కట్టకుండా పరకాలకు ఒకటి ఆ మున్సిపాలిటీ అనేది ఒక కళ ఉందాడా?
నిజంగా దాన్ని చారిత్రాత్మకంగా ఉన్నటువంటి ఆ బిల్డింగ్లో నువ్వు ఐసీడీఎస్ పెడతావా? ఐటీఎస్ బిల్డింగ్ నేను కట్టినా కదా, నేను శాంక్షన్ చేసి కొబ్బరికాయ కొట్టినా కదా, కొబ్బరికాయ కొట్టినవి బట్టాయి శిలాపలకాలు పలకొట్టుడు, మళ్ళీ శిలాపలకం పెట్టుడు. ఇది ఎక్కడే ఆచారం అండి? ఎప్పుడన్నా ఉందా? ఏ ప్రభుత్వం ఉందా? నేను ఎమ్మెల్యే రాకముందు చాలా ఉన్నాయి శిలాపలకాలు. ఎన్నడన్నా మా కార్యకర్త కానీ ఎవరైనా ఒక శిలాపలకం ముట్టుకున్నావా? అరే ఇలా కంటాత్మకూరు వస్తాను చూసాను నేను, కంటాత్మకూరు బ్రిడ్జ్ కాడ నా శిలాపలకం పలగొట్టి ముక్కలు ముక్కలు చేసింది, దాన్ని ముక్కలు ముక్కలు చేసి కలర్ కలర్ కొత్త శిలాపలకం పెట్టు. అదొక్కటి కాదు ఎగ్జాంపుల్, మీరు దగ్గర కాబట్టి చెప్తున్నాను. ఇది ఎక్కడ ఆచారం? సిగ్గు అనిపిస్తలేదా? పోతాంటే వస్తాంటే నీకు శిలాపలకం పలగొట్టుడు ఏంద్రా, ఇది తప్పు కదా అని. రేపు నీ శిలాపలకాలు కూడా కొడితే ఈ చరిత్ర ఎడిపోవాలి? నేను వస్తే ఒకటి, నువ్వు వస్తే ఒకటి, ఏ చరిత్ర ఎడిపోవాలి? ఏం ఆచారం తీసుకొద్దాం అనుకున్నావు? ఏమనంటే బచ్చగాడు ధర్మం అంటాడు. బచ్చగాడు చేసే పని ఏంది, లుచ్చగాడు చేసే పని ఏంది?